Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం 150 యార్డ్స్లో వెస్ట్ ఫేసింగ్ కన్స్ట్రక్ట్ చేయబడిన 2BHK independent హౌస్ని తీసుకొచ్చాం. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో మనకి పైన ఫాల్ సీలింగ్ చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. టైల్స్ వర్క్ తోటి చాలా బ్యూటిఫుల్గా, వండర్ఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. ఫోర్ వీలర్ ఒకటి మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. టూ వీలర్స్ కూడా మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. వాస్తు ప్రకారం ఇంటి చుట్టూ మనకి స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేయబడింది. ఇది వచ్చేసి మనం ఎంట్రన్స్ అవుతున్నామండి. ఎంట్రన్స్లో మనకి డోర్ అయితే మనకి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేశారు. హాల్ అయితే చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారండి. కింద మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. పైన ఫాల్ సీలింగ్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. టీవీ పెట్టుకోవడానికి మనకి సపరేట్గా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. పెయింటింగ్ వర్క్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి సపరేట్గా పూజ గది ప్రొవైడ్ చేశారండి. విత్ ప్రీమియం టైల్స్ ఫినిషింగ్ తోటి వచ్చిందండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. వెంటిలేషన్ కోసం సపరేట్గా డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ రావడం వల్ల మనకి చాలా స్పేషియస్గా కనిపిస్తుంది. ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే మనకి కిచెన్లో షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. కావాలంటే మనకి కబోర్డ్ వర్క్స్ తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కనెక్టింగ్ కారిడార్కి కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా కారిడార్లో వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా మనకి ప్రీమియం టైల్స్ తోటి ఫినిష్ చేయబడింది. ఇది వచ్చేసి one of the bedroom. Bedroom చాలా విశాలంగా వచ్చిందండి. పైన సీలింగ్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుంది. కింద టైల్స్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కనెక్టింగ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ కూడా మనకి చూసుకున్నట్టయితే ప్రీమియంగా టైల్స్ తోటి ఫినిష్ చేయబడింది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, వెంటిలేషన్ కానీ, కింద టైల్స్ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా మనకు వచ్చినాయి. ఏరియా లొకేషన్ వచ్చేసి కృష్ణనగర్ కాలనీ, కుందన్పల్లి, రాంపల్లి. ప్రైసింగ్ వచ్చేసి చాలా అఫోర్డబుల్ ప్రైస్లో 81 lakhs చెప్తున్నారండి.